శివాయ గురవే నమః. శ్రీనివాస్ ఆస్ట్రాలజీ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే జ్యేష్ఠమాసం శ్రేష్టమాసం అని మనకి శాస్త్రాలు తెలియపరుస్తూ ఉన్నాయి. అందున ఈ యొక్క సంవత్సరంలో మనకి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఆ ఇరవై నాలుగు ఏకాదశుల్లో జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా శ్రేష్టమైనది, పవిత్రమైనదని మనం శాస్త్రం ద్వారా తెలియజేస్తున్నాం. అయితే ఈ ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఈ నిర్జల ఏకాదశి చాలా శ్రేష్టమైనది, పవిత్రమైనది. అందుచేత సంవత్సరంలో మనకి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఆ ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఈ నిర్జల ఏకాదశి అత్యంత పరమ పవిత్రమైనది. ఎందుచేత అంటే ఈ కలిపురుషుడి యొక్క ప్రభావం చేత మానవులు ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి ఈ మిగతా ఇరవై మూడు ఏకాదశులలో శాస్త్రం కాస్తంత వెసులుబాటు కల్పించింది. ఎందుచేత ఏకాదశి రోజున సూర్యోదయం నుండి మరునాడు ఉదయం సూర్యోదయం వరకు ఏకాదశి ఉపవాసం చేసి జాగరణ చేయాలి శాస్త్ర ప్ర ప్రకారం. అయితే అట్లా చేయాలి అంటే మానవులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మన కొన్ని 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 పురాణాల ద్వారా వెసులుబాటు కల్పించింది. మంచినీళ్ళు తాగొచ్చని, పళ్ళు పలహారములు తినొచ్చు అని మనకు కాస్తంత వెసులుబాటు కల్పించింది. అయితే ఈ నిర్జల ఏకాదశి నాడు మాత్రం ఏకాదశి ఉపవాసం ఉంటే కనీసం మంచినీళ్ళు కూడా తాగకూడదు అని శాస్త్రం మనకు తెలియపరిచింది. ఈ నిర్జల ఏకాదశిని ఎవరైతే ఆచరిస్తారో మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఆచరించకపోయినా వా ఇరవై మూడు రకాల ఇరవై మూడు ఏకాదశులటువంటి పవిత్రత మనకు ఫలితం కూడా ఈ నిర్జల ఏకాదశి ద్వారా మనకు వస్తుంది. అట్లాంటి పవిత్రమైన ఏకాదశి నిర్జల ఏకాదశి ఈ జ్యేష్ఠమాసంలో పదిహేడు ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ సోమవారం రోజున ఏకాదశి వచ్చిందండి. అందుచేత ఆ ఏకాదశి రోజున ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తారో, ఉపవాసం చేస్తారో వారందరూ కూడా ఉదయం లేచి కాలకృత్యను దంతముని కూడా నెరవేర్చుకుని స్నానం చేసిన పిమ్మట వాళ్ళ పూజా మందిరంలో కానీ దేవాలయంలో కానీ చక్కగా ఏకాదశి ఏకాదశి వ్రతాన్ని ఆరంభించి ఆ యొక్క పరమేశ్వరుడికి కానీ విష్ణుమూర్తి దగ్గర కానీ కూర్చొని ఓం నమశివాయ లేదా ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ చక్కగా ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగరణ చేసి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత బ్రా మళ్ళీ స్నానమాచరించి బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చి ఆ యొక్క ఏకాదశి వ్రతం వ్రతాన్ని విరమించి అప్పుడు పారణ భోజనం చేయాలి. ఈ ప్రకారం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి రోజున ఎవరైతే ఈ ప్రకారం ఏకాదశి ఉపవాసం ఉండి కనీసం మంచినీళ్ళు తాగకుండా ఉండి ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి వారికి సంపూర్ణ ఆయుర్దాయం కలిగి సుఖశాంతులతో ఉంటారని శాస్త్రం మనకు తెలియపరిచింది. అందుచేత ఎవరు వదులుకోకండి. ఇరవై మూడు ఏకాదశుల్లో కంటే అత్యున్నతమైన ఏకాదశి, పరమ పవిత్రమైన ఏకాదశి ఈ నిర్జల ఏకాదశి. అందుచేత ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి, జాగరణ చేయండి. పరమేశ్వరుడు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖ సంపదలతో, ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో తొలతొగుతూ అత్యంత మంది కూడా విష్ణు సామ్రాజ్యాన్ని పొందుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు. నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.